ఆ కెపాసిటీ ఉందా కేటీఆర్ నీకు నువ్వు ఎప్పుడు వచ్చినావు రోడ్డు మీదకి నీకు తెలుసా దాదాగిరండి నీకు తెలుసా పైలవన్ గీరాట నీకు తెలుసా ఈడ కొడితే ఆడ గుండెలు ఎదిరిపోతాయి నీకు నేను ఈడ కొడితే నీ గుండె జల్లు ఆడ కేటీఆర్ నీకు ఆడ ఏం మజాక్ చేస్తున్నావా కేటీఆర్ ఏమనుకుంటున్నావు నీకు పద్ధతి ఉందో అదేమన్నా అంత పెద్ద తీసుమారు కానివా నువ్వు బట్టలు ఇప్పి కొట్టే అంత తీసుకుమారు కానివా చాలు మా మా పున్నం ప్రభాకర్ గారు ఇచ్చిన ఆ ట్రీట్మెంట్ సూపర్ ట్రీట్మెంట్ ఇచ్చి సరి సరిపోతుంది అది రా నువ్వు కావాలంటే మా బావ దగ్గర రా రా ఒక రోజు రా ఒక రోజు రా టైం పెట్టుకుని రాత్రిపూట రా మా బావ టైం పెట్టుకుని రా నీకు అంత ఇప్పుడు నీకు ఇప్పాలని షోకుంటే రా ఏం ఏమనుకుంటున్నావు నువ్వు ఎందుకు అట్లా సవాళ్ళు విసురుతున్నావు నీ కెపాసిటీ కాదు అది నీకు మేము మేము ఎంతమంది మంచి మంది దరగా ఇప్పిలేము నువ్వెంత నీ లెక్కెంత అట్లా కాదు కదా అట్లా ఎట్లా మాట్లాడుతూ నోరుంది కదా మాట్లాడుతూ పోతావా